INTUC తోనే సింగరేణి కార్మికుల హక్కులు పరిరక్షించబడతాయని యూనియన్ ప్రధాన కార్యదర్శి జనక్ ప్రసాద్ పేర్కొన్నారు. ఈ మేరకు ఎనిమిదవ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల విషయంలో ఏఐటీయూసీ తమపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని ఆరోపించారు. INTUC కార్మికుల పక్షాన ఉండి హక్కుల కోసం పోరాటం చేయగల సత్తా ఉన్న సంఘం అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కార్మికుల పక్షాన్నే ఉండడం జరుగుతుందని వివరించారు. అనుబంధ సంఘమైనప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు వాగ్దానాలను ఎట్టి పరిస్థితుల్లో అయినా అమలు జరిగేలా కృషి చేస్తామని తెలిపారు. గతంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలోనే వారసత్వ ఉద్యోగాలను పోగొట్టడం జరిగిందని తెలిపారు. అలాగే తమ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులకు ఇచ్చిన హామీలను ప్రణాళికాబద్ధంగా అమలు చేయడం జరుగుతుందని తెలిపారు.
కన్నడ అని చెప్పి కలెక్టర్లు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎన్నికలు జరగకుండా చూసి సింగరేణి కార్మికుల సంపద, సింగరేణి మేనేజ్మెంట్ సంపద టీఆర్ఎస్ ప్రభుత్వం కొల్లగొట్టింది. అప్పుడు మేము ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేసినాం. డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర మాట్లాడినాం. ఫైనల్గా డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నాడు గుర్తింపు సంఘ ఎన్నికలు పెట్టమని చీఫ్ జస్టిస్ గారు ఆర్డర్ ఇచ్చింది. తర్వాత నామినేషన్లు తీసుకున్నారు. పదమూడు సంఘాలు క్వాలిఫై అయినాయి, విత్డ్రావల్స్ అయిపోయినాయి, గుర్తులు అలాట్ చేసిండ్రు, మోడల్ బ్యాలెట్ పేపర్ వచ్చింది, ఓటర్ లిస్ట్ ఇచ్చిండ్రు. ఎన్నికలు జరిగే టైంలో మొన్న ముప్పై తారీఖు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐటీయూసీ పేరెంట్ పార్టీ, అంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో అంటగాగి దాదాపు ఏడేళ్ళు టీబీజీ కేసుతోని అంటగారి ప్రాతినిధ్య సంఘంగా ఉండి వాళ్ళు చేసిన పాపాల్లో వీళ్ళు కూడా పంచుకొని వాళ్ళ ప్రైవేటైజేషన్లో వీళ్ళు కూడా కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు అధికార పక్షంలో వీళ్ళు కూడా కూర్చొని పోరాటే సంఘం అని చెప్పి ఆఖరి రోజు దాకా అధికారంలో నిలిచారు. ఫైనల్గా కేసీఆర్ గారు పొత్తు కలవకపోతే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి కాళ్ళ ఎళ్ళబడి ఒక్క సీట్ అడుక్కున్నారు. ఆ సీటు గెలవడం కోసం అంతా కాంగ్రెస్ వర్కర్లు చేస్తే మేము కాంగ్రెస్ గెలిపించిన నారాయణ అంటాడు. ఇప్పుడే మా మిత్రుడు చెప్పిండు, పెద్ద ఏనుగు పోతుంటే ఏనుగు మీద ఈగ కూర్చుంటే నిన్నటిదాకా ఆ ఎన్టీతో పొత్తుడని చెప్పిండు.
ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, సత్యనారాయణ రెడ్డి, ధర్మపురి, అక్రమ్, సంపత్ రెడ్డి, దాసు రాజిరెడ్డి, దశరథం గౌడ్, లక్ష్మీపతి, కృష్ణ, రవీందర్, శంకర్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.